Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ముందు పెట్టిన వీడియోలో అదే సరుకులు తెచ్చుకున్న తెచ్చుకొని పోతున్నామని చెప్పే కదా. ఇప్పుడైతే ఇంకా ఈ సరుకులు తీసుకొచ్చుకున్నాం. ఏమేమి తీసుకొచ్చామో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే కూరగాయలు చూపిస్తున్నాను, ఎందుకంటే పైన కూరగాయలు అన్నమాట. ఏమేమి తీసుకొచ్చాను ఫస్ట్ అయితే ఆ కూరగాయలు ఏమేమి తెచ్చానో అది చూపిస్తా. పుదీనా ఒక కట్ట తీసుకున్నాం, ఇరవై రూపాయలు పడింది. మామూలుగా అయితే ఐదు రూపాయలకు పది రూపాయలు పెట్టంటే కొంచెం పెడతారు ఫ్రెండ్, అంతే. ఇరవై రూపాయలు కట్టే వచ్చింది. కొత్తిమీర కట్ట ముప్పై రూపాయలు. అల్లం అల్లం అరకిలో తీసుకున్నా. బీన్స్ తీసుకున్నా పావు కిలో. పావు కిలో వచ్చేసి ముప్పై రూపాయలు తీసుకుంది ఫ్రెండ్స్. ఎందుకనమ్మా ముప్పై రూపాయలు అని అడిగితే అమ్మ పదిహేను రూపాయలే కదా అంటే, ఇవి ఎక్కువ రేట్ ఎక్కువ అంట, అవి ఎక్కువ రావంట, అందుకని ఆమె ముప్పై రూపాయలు తీసుకుంది ఫ్రెండ్స్. ఇంకేం చేయాలి. అలాగే క్యాప్సికమ్ తీసుకున్నాం రెండు. ఒక కేజీ కాకరకాయలు తీసుకున్నా ఫ్రెండ్స్. ఈ మధ్య పిల్లలకు జలుబు వేసింది కదా, ఎప్పుడన్నా పొడికారం వేసుకొని చేసుకుందామని కాకరకాయలు అయితే తీసుకున్నా, పొడికారం చేసుకుందామని ఒక కేజీ అయితే. ఇప్పుడైతే కూరగాయలు చూపించా కదా ఫ్రెండ్స్ ఏం తీసుకున్నానో. ఇప్పుడు సరుకులు ఏమేమి తీసుకున్నానో ఒక్కొక్కటి దాంట్లో నుంచి తీసి చూపించి పక్కన పెడతా. ఇవన్నీ పక్కన చూద్దాం. ఫస్ట్ ఏంటి, మినపప్పు. మినపప్పు కేజీ ఫ్రెండ్స్ వంద రూపాయలు, నూట పది రూపాయలు చెప్పింది కేజీ. నేనైతే వంద రూపాయలకి అడిగిన, వంద రూపాయలకి ఇచ్చిండు. మీ ఊర్లో ఎంత రేటు ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి గోధుమ రవ్వ ఫ్రెండ్స్, ఉప్మా రవ్వ సన్నది ఉంటుంది, అది ఆల్రెడీ ఇంట్లో ఉంది, అందుకని లావు రవ్వ తీసుకున్నా. ఇది కూడా ఉప్మాకు కాదు ఫ్రెండ్స్, దోశ పోసుకోవటానికి. అది ఎలా పోసుకుంటారో మీకు చూపిస్తా. ఇది ఒక అరకిలో తీసుకున్నా, అరవై రూపాయలు పడింది.
ఇది వచ్చేసి కందిబ్యాలు ఫ్రెండ్స్. ఎంత బాగా తీసుకుంది?
నూట ఇరవై.
నూట ఇరవై ఫ్రెండ్స్. నూట ఇరవై కందిబ్యాలు రేట్ ఎక్కువ ఉన్నాయి, అందుకని కేజీ తీసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మినపప్పు, మినపప్పు అంటున్నా, పెసరపప్పు. ఎప్పుడన్నా పెసర పెసరట్టు వేసుకోవటానికని పెసరపప్పు తెచ్చుకున్నా. ఇది కూడా కేజీ వచ్చేసి వంద రూపాయలు, అందుకని అరకిలో తీసుకున్నా. ఇది వచ్చేసి చక్కెర ఫ్రెండ్స్. చక్కెర కేజీ అరవై రూపాయలు పడింది. చక్కెర మటుకు కొంచెం తక్కువే ఫ్రెండ్స్, అన్నీ ఎక్కువ. ఇంకా గోధుమ పిండి మేమైతే ఇదే ఫ్రెండ్స్ వాడేది. మేము ఇక్కడ లేకపోయినా మా అక్కడ టౌన్కి వెళ్ళి అయితే తెచ్చుకుంటాం ఈ పిండి, ఇది బాగుంటుంది, అందుకని ఇది మేము వాడతాం అనమాట. మొన్న మా బావ తెచ్చిండు రెండు ప్యాకెట్లు. మొన్ననే రెండు రోజుల క్రితము చపాతి చేసుకుందామని తెచ్చాం, అదే తెమ్మంటే తెచ్చిండు, అందుకని ఇంకా ఒకటి తీసుకున్నాను అనమాట ప్రస్తుతానికి. ఇది వందే కదన్నదా కారం ప్యాకెట్ ఫ్రెండ్స్, ఇది ఒకటి తీసుకున్నా. ఇది వచ్చేసి పావు కేజీ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బెల్లం, బెల్లం ఇది అర కేజీ ఒకటి, అర కేజీ ఫ్రెండ్స్, అర కేజీ దూకింది. ఇది ఎందుకంటే ఎప్పుడన్నా సొట్టి కాపు చేసుకోవటానికని కొంచెం తెచ్చుకున్నాం అంతే. ఇప్పుడు వచ్చేసి ధనియాలు ఫ్రెండ్స్. ధనియాలు అక్కడ రేటే ఉన్నాయి ఫ్రెండ్స్. ధనియాలు ఇవి ఎక్కువ రేట్ ఉన్నాయి. మాకు ఇక్కడ ఊర్లో ఒక అతను వస్తాడు, ఒక అంకులు, ఆయన బండి మేము తెచ్చి అమ్ముతాడు అనమాట ధనియాలు, తెల్లగడ్డ, కొబ్బరి. ఆయన దగ్గర తీసుకున్నాం కదా అని ప్రస్తుతానికైతే కొన్నే తెచ్చుకున్నాం ధనియాలు. ఇది వచ్చేసి తాలింపు గింజలు ఫ్రెండ్స్. అన్ని రకాలు కలిపి వేయించుకున్నాను అనమాట, విడిగా తీసుకున్నా, ప్యాకెట్ తీసుకోకుండా. మనకి ఈ లేనిదే తాలింపు లేదు ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ తాలింపు పెట్టి దాంట్లో ఇవి వేయాల్సిందే, అందుకని ఇవన్నీ విడిగా తెచ్చుకున్నాను అనమాట, అన్నీ కలిపి. ఇవి వచ్చేసి మిల్ మేకర్ ఫ్రెండ్స్. మాకెళ్ళైతే ఈ లబ్బర్ తునకలు అంటారు, మీరేమంటారు? కొంతమంది తెలియని వాళ్ళు అంటే ఇది రావట్లేదు.
ఈ మిల్ మేకర్ ఈ మిల్ మేకరు మా ఊర్లో పలావులా అట్ట వేసుకొని ఇటు కూర కూడా చేసుకుంటారు. మా ఊర్లో ఈ లబ్బర్ తడకలు అంటారు తెలియని వాళ్ళు, మా అందరికి తెలిసిన వాళ్ళు ఏమో మిల్ మేకర్ అంటారు. ఇవి పావు కిలో చాలా వస్తాయి, బరువు ఉండవు కాబట్టి చాలా వస్తాయి, అందుకైనా ఇది తీసుకున్నాం. ఇవి వచ్చేసి ఎల్లిపాయలు ఫ్రెండ్స్. చెప్పే కదా ఎల్లిపాయలు ధనియాలు బో రేటు ఉన్నాయి ఫ్రెండ్స్. కొబ్బరి అయితే మరీ బో రేటు ఉంది, కొబ్బరి నూనె కూడా అంత రేటు చెబుతారు ఫ్రెండ్స్. అందుకని మా ఊర్లోకి వచ్చి ఆయన మేలు అని మేమైతే కొన్నే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. తెల్లవాయలు ఇంకొచ్చేసి ఒక పెద్ద ప్యాకెట్ పసుపు. మాకు ఇక్కడ అన్నీ దొరుకుతాయి కానీ ఫ్రెండ్స్ ఆడికంటే ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటాయి రేటు. నెక్స్ట్ గవ్వలు, ఎప్పుడన్నా పప్పు పచ్చడి చేసినప్పుడు గవ్వలు. అట్నే రెండు అప్పడాల ప్యాకెట్లు, అదే పప్పు పచ్చడి చేసినప్పుడు. కొబ్బరి కొంచెమే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్, అంటే రేట్ ఉందని చెప్పే కదా. అందుకని మా ఊర్లో ఒక ఆయన వస్తాడు, ఆయన అన్నీ తీసుకొస్తాడు. ఆయన ఆయన వచ్చినప్పుడు వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్ తీసుకొని. ఇది వచ్చేసి సంతూర్ సబ్బులు ఫ్రెండ్స్ స్నానానికి. ఇవి అయితే ఒక ఐదు తీసు నాలుగు తీసుకున్నా. షాంపూలు షాంపూలు రెండు దండలు తీసుకున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎప్పుడన్నా బిర్యానీ బగారా రైసు పలావ్ చేసుకోవటానికి పలావ్ దినుసులు తెచ్చిన రెండు ప్యాకెట్లు. ఇది వచ్చేసి దాల్చిన చెక్క మిర మిరియాలు మిరియాలు అంటున్నా లవంగాలు, దాల్చిన చెక్క లవంగాలు. ఇవి వచ్చేసి మిరియాలు, యాలక్కాయలు. సేమియాలు వేసుకుంటాం కదా ఆ యాలక్కాయలు ఫ్రెండ్స్. యాలక్కాయలు అంటే ఇంకొకటి కూడా ఉంటాయి అవి తినే కాయలు. ఇవి వచ్చేసి నిమ్మకాయలు ఫ్రెండ్స్. మనకు ఇదిగో మా ఆయన అయితే పచ్చడైనా కానీ పప్పు అయినా కానీ సరే నిమ్మకాయ పిండుకొని తినండి ఫ్రెండ్స్. కొంతమంది అట్లా అలవాట్లు ఉంటాయి, మనం ఏం చేద్దాం, కొన్ని రుచులు కొంతమంది అట్లా కోరుకుంటుంటారు. ఇంకా నిమ్మకాయలు. ఇదైతే కేక్ పొడి ఫ్రెండ్స్, ఇది బేకింగ్ పౌడర్ అంటే కేక్ తయారు చేసుకునేది. ఇదేమో వెన్నెల పైనాపిల్ సిరప్, అంటే ఈ కేక్లో వేసుకునే అనమాట. నేను ఒక వీడియోలో చెప్పా కదా కేక్ గిన్నెలు ఆర్డర్ చేశాను కేక్ చేసుకోవటానికి అని, అందుకని ఇది తెచ్చిన కేక్ చేసి చూపిస్తాను మీకు. ఇంకా ఈ రోజుకైతే ఇవే ఫ్రెండ్స్.
ఇక ఫ్రెండ్స్ మేమైతే తెచ్చిన సరుకులు అయితే ఈ ఫ్రెండ్స్ ఈ మాత్రమే తెచ్చుకున్నాము. అంటే ప్రస్తుతానికి అయితే తెచ్చుకున్నాము, ఇవే కాదు మా ప్రస్తుతానికైతే ఇవే ఫ్రెండ్స్. ఎందుకంటే తెచ్చుకుంటాము, మరిన్ని తెచ్చుకుంటాము. ఏందమ్మా ఈ సరుకులు కూడా చూపియాలా అనుకోవచ్చు మీరు. మేము జనం ఎక్కువ కాబట్టి తెచ్చుకుంటే ఒక రెండు నెలలకు మూడు నెలలకు తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. పోయిన నెలనే మేము తెచ్చుకుంది, కాకపోతే ఇంకా అయిపోయిన వచ్చినాయని ముందాడే తెచ్చి పెట్టుకుంటాం. ఇందులో ఈ మధ్య పిల్లల స్కూల్ లేదు కాబట్టి వాళ్ళకి టిఫిన్ చేయడానికి కానీ మినపప్పు ఇంకా ఇవన్నీ అయితే తెచ్చుకున్నాం, వాళ్ళకి దోశ పోయటానికి కానీ. మేము సరుకుల్లో పోతే ఖచ్చితంగా ఒక సంచికి అయితే తెచ్చుకుంటాం ఫ్రెండ్స్, ఎందుకంటే మా సైన్యం అంత పెద్ద సైన్యం అన్నమాట. ప్రస్తుతానికైతే ఇంక ఈ ఫ్రెండ్స్ మేము మళ్ళీ మాకు ఇంకా ఈ మధ్యలో పండగ కూడా వస్తుంది, అప్పుడు మటుకు మరిన్ని సరుకులు తెస్తాం. అప్పుడు మీకు కళ్ళు చెదిరిపోయేలెక్క ఉంటుంది అనమాట. మీరు అనుకోవచ్చు ఈ కొన్ని సరుకులు మీరు ఇంట్లో చూపించాల్సిందే అని, కానీ ఏదో మా తృప్తి కోసం అలా చూపించాలని చూపిస్తున్నాం అనమాట. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.